Welcome to N nine T V Telugu news. Rajahmundry స్థానిక శ్యామలానగర్ శ్రీ లక్ష్మీ గణపతి స్వామి శ్రీ ఉమా మహేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ సమర్థ సద్గురు సాయినాథ స్వామివారి మందిరం ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా గురువారం ఉదయం ఐదు వందల మంది మహిళలతో సాయి సత్య వ్రతములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సూరవరపు రామారావు, రాజలక్ష్మి వారి కుమారుడు సూరవరపు సుబ్బారావు, శ్రీనివాస్ దంపతుల ఆధ్వర్యంలో మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి విశేషంగా పూజలు నిర్వహించి సాయిబాబా ఆశీర్వచనం అందుకున్నారు. బురుసు శ్రీనివాస్ భక్తులకు, అతిథులకు ఈ సందర్భంగా స్వాగతం పలికారు. భక్తులకు షిరిడి సాయిబాబా ప్రేమను కానుకగా అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు.
బాబావారు తీరుస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ బాబావారి అక్షర అక్ష అక్షతలు పుష్పాలు బాబావారి పాదాల మీద వేసి నమస్కారం. తర్వాత కార్యక్రమాన్ని మీరు అగరత్తులు ఉత్తమ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీ సాయినాథాయ నమః. దీపం దర్శయామి. మనం వెలిగించి మా బాబా వారికి సమర్పించినటువంటి ఈ దీపం మనలో ఉన్నటువంటి జ్ఞాన అంధకారాన్ని తొలగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రారంభ ప్రార్థిస్తూ ఆ దీపాన్ని దీపానికి నమస్కారం చేసుకుని బాబా వారికి చూపెట్టండి.
సాయి స్వరూపులారా, సాయి సత్యవ్రతంలో ఇప్పటి వరకు మనం బాబావారికి
అన్నవస్త్రదాయ నమః, మనకి కావలసిన అన్నవస్త్రదాయ నమః, ఆరోగ్యాన్ని ఆయన ఇస్తారు. మనకు అంతకంటే కావాల్సింది ఏంటి? తన మాంగళ్య ప్రదాయ సర్వ మంగళ దక్కరాయ అన్ని మనకి మంగళాల్ని ప్రసాదించి తీరుస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ బాబా వారి యొక్క అక్షర అక్ష అక్షతలు పుష్పాలు బాబా వారి వనస్పతి సముద్భూతో గంధాఢ్యో గంధ ఉత్తమ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీ సాయినాథాయ నమః.
సాధ్యం త్రిమూర్తి సంయుక్తం శ్రీ సాయినాథాయ నమః. దీపం దర్శయామి. ప్రారంభ నమః.
మార్చి మసీదులో దీపములు వెలిగించిన నాటి నుంచి బాబా సాక్షాత్తు భగవత్ స్వరూపుడేనని బాబాను దైవం వలె పూజ చేసేవారు. హాస్యంతో అప్పుడప్పుడు పాటలు కూడా పాడేవాడు. బలిష్ఠులైన పది మంది మహమ్మదీయులను తీసుకొని ఒకనాడు పూజించే వారిలో ప్రధానుడైన మహల్సాపతి పిరికివాడు. మామూలుగానే పూజా ద్రవ్యాల పళ్ళెం తీసుకుని మసీదుకు వస్తాడు. అప్పుడు ఎవరైనా సరే బాబాను గంధాక్షతలతో పూజిస్తే వాళ్లను చావగొడతామని హెచ్చరిస్తాడు. భయపడిపోయిన మహల్సాపతి మసీదుకు బయట.
సాయి సత్యవ్రతంలో ఇప్పటి వరకు మనం ప్రారంభించాం. బాబా వారిని విధంగా బాబా వారు జరిగినటువంటి అనుభవం మనం బాబా జీవించి ప్రారంభ జీవితాన్ని ప్రారంభించి పదహారు సంవత్సరాల ప్రాయములుగా వచ్చి అరవై సంవత్సరాలు మన కష్టాల్ని కర్మల్ని ఆయన వేసుకుని మోసి ఈనాటికి నూట ఆరు సంవత్సరాలైనా సరే షిరిడి సాయినాథుడు నేను ఉన్నానని చెప్పి స్పందన చూపిస్తున్నాడంటే అటువంటి మహానుభావుడి యొక్క కథల్ని మనం ఇక్కడ ఈ సాయి సత్యవ్రతంలో ఐదు కథలుగా మనం చదువుకుంటాం. బాబా వారు అవి మహిళ మాట మహిమలు. జీవిత చరిత్ర చదువుకున్న వాళ్ళు, ఇంకా చదవలేనటువంటి వాళ్ళకి కూడా బాబా యొక్క తత్వం ఏమిటి, బాబా వారి యొక్క ఆ మహానుభావుడి యొక్క చేసినటువంటి పనులు ఏమిటి అన్నది ఐదు కథలుగా మనం చదువుకుంటాం బాబా వారి మహిమల్ని. ప్రతి కథని కూడా మనం ప్రారంభించుకునే ముందు భక్తులందరూ కూడా రెండు పుష్పాలు అక్షంతలు చేత్తో పట్టుకున్నట్టయితే మనం కథని మనం ప్రారంభించుకుందాం. ఒక ఆకుకర్పూర బిళ్ళను వెలిగించి బాబా వారికి మనం హారతిచ్చుకుంటాం. ఇప్పటి వరకు మనం ఈ కార్యకర్తలందరూ కూడా అనేక సేవలు మనకి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకి ఆ పువ్వులతోటి ఆకులతోటి నుంచున్నట్లయితే మనం కథలను ప్రారంభించుకుందాం. భక్తులందరూ కూడా చక్కగా ప్రశాంతంగా మీ చేస్తున్నటువంటి పూజని, మీ ఎదుర్కొంటా ఉన్నటువంటి బాబా వారిని అట్లా చూస్తూ చక్కగా ఈ కథలు వినండి. బాబా వారి శక్తి తనంతట తానే ఆయన మీ ఎదుర్కొంటా ఉండి ఆయన మమ్మల్ని చూస్తూ మీరు వింటున్నారో లేదో కూడా చూస్తూ ఉంటారు. ఆ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మొదటి కథ షిరిడి సాయిబాబా వారు పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెలగిరి అమ్మలను పుణ్య దంపతులకు పత్రి అనే గ్రామమున జన్మించెను. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది వరకు అంటే నాలుగు సంవత్సరాల పాటు రోషన్ షా అనే ముస్లిం ఫకీరు వద్ద పెరిగి పెద్దవాడు అయిన తరువాత సేదు అనే గ్రామములో గల తిరుపతి వెంకటేశ్వర ఆత్మశక్తిని గూర్చి, యోగ శాస్త్రములను గూర్చి వెంకుసా నుంచి భక్తి శ్రద్ధలతో నేర్చుకుని ఆధ్యాత్మికంగా గురువును మించిన శిష్యుడై గురువు ఆజ్ఞ ప్రకారము పద్దెనిమిది వందల యాభై నాలుగులో సంవత్సరమున
రెండు వెనుక చక్రాలు నిలబడి చేతులు రెండు చేతులను తాకుతాయి. అటువల అతనిలోని జడతత్వాలు తొలగిపోతాయి. చేతులలో నుంచి కర్ర కింద పడిపోతుంది.
ఆచమనీయం సమర్పయామి. ఒక నీటి చుక్కని బాబా వారి పాదాల దగ్గర.
భావంతో కలిసిమెలిసి ఉండి జాతీయ సమైక్యత సాధించాలి. వివాదములు, ఘర్షణలు, అల్లర్ల వల్ల ప్రయోజనం ఉండదు. ఎవరితోనూ మీరు పోటీ పడవద్దు. మీ అభివృద్ధిని మీరు చూసుకోండి. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షానికి దారులు. వీటిలో ఎవరికి వీలైన వాటిని వారు పాటించి మోక్షము పొందవచ్చును. ఎవరైనా నీకు అపకారము చేసినా తిరిగి వారికి నీవు అపకారం చేయవద్దు. వీలైనంత
స్వయంగా చెబుతూ ఉండేవారు. ఈ మసీదులో బాబావారు స్వయంగా తమ చేతితో అగ్నిహోత్రము నాడు సాయిబాబా వారు వెలిగించిన ఆ అగ్నిహోత్రము నేటి వరకు ఆరిపోకుండా అందులోని బూడిదని ఈనాటికి పవిత్ర విభూతిగా షిరిడి నుండి మనము వాడుతున్నాము. సాయిబాబా వారి జీవితమంతా ఆ ద్వారకామాయిలోనే గడిచినది. ఆఖరికి వారు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ నెల తేదీ మంగళవారం విజయదశమి దసరా పండుగ నాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు శరీరము నుండి ప్రాణములు ఊది విశ్వవ్యాప్తమై దివ్య
వృత్తాంతం కానీ తల్లిదండ్రుల వివరాలు కానీ శ్రీ షిరిడి సాయిబాబా వారు ఎవరికీ తెలియజేయలేదు.
సమర్థ సాయి గురు సాయినాథ్ మందిర్ శ్యామలానగర్ ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుంచి సత్యసాయి వ్రతాలు సుమారు ఐదు వందల యాభై మంది మహిళలచే సత్యసాయి వ్రతాలు దిగ్విజయంగా జరుగుతున్నాయండి.
ముస్లిం మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. స్వయంగా వారి వేషం ముస్లిం ఫకీర్లను పోలి ఉండేది. మసీదులో హిందువులకు పవిత్రమైన అగ్నిహోత్రాన్ని నిరంతరం వెలిగిస్తూ ఉండేవారు.
ఇది మా నాన్నగారు సురవరపు రామారావు గారు ఇరవై మూడు సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది.
మసీదు ముందు భాగంలో ఎడమవైపున తులసి కోటను కట్టించారు.
బాబా గారు నాన్నగారి చేత ఆ అవకాశం ఇచ్చారండి.
ఈ విధంగా హిందూ ముస్లింల ఆచారాలు రెండింటినీ కలగాపులగంగా ఏర్పాటు చేసి ఇరు మతస్థుల వారిని తన వైపు లాక్కొని యథార్థ జ్ఞానాన్ని ఇరు మతాల వారికి బోధిస్తూ మత సామరస్యానికి, సహజీవనానికి కృషి చేస్తూ ఉండేవారు.
బాబా గారు మా కుటుంబం అంతా ఇప్పుడు మా కమిటీ వారు, మా బ్రదర్ సుబ్బారావు, అందరూ బొరుసు శ్రీనివాస్ గారు, అంజ అంజిబాబు గారు, ఇలా అందరూ కమిటీ వారు అందరూ ఈవేళ ఈ కార్యక్రమాన్ని దిగ్విజ దిగ్విజయంగా జరి జరిపించారు.
క్రమంగా సాయిబాబా పేరు షిరిడి పరిసరాలను దాటి బొంబాయి లాంటి దూర ప్రాంతాల వరకు వ్యాపించడం ప్రారంభమైంది.
అలాగే వాసిరెడ్డి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ సత్యసాయి వ్రతాలు జరుగుతున్నాయండి. అలాగే ఈరోజు అందరూ వచ్చి బాబా గారి దర్శనం చేసుకొని ఆయన ఆయన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్లకు అసాధ్యమైన జబ్బులు సాయి విభూతితో నయమవుతూ ఉండేవి. వారి పాదతీర్థం Amrutha తుల్యమై సంజీవనిలా.
Thank you అండి.
శ్యామలానగర్లో వేంచేసినటువంటి శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మందిరం వద్ద ఆలయం ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా పెద్దలు సూరవరపు రామారావు గారు, అలాగే వారి కుమారులు సూరవరపు సుబ్బారావు గారు, శ్రీనివాస్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఉదయం నుండి విశేషంగా పూజలు జరుగుతున్నాయి.
కమిటీ తరఫున ఇక్కడ వేదిక మీద కూడా బాబావారికి హారతిస్తున్నారు.
సుమారు ఐదు వందల యాభై మంది మహిళల చేత ఉచితంగా సాయి సత్యవ్రతాలు కూడా జరిపించబడుతున్నాయి.
అందరూ కూడా బాబావారి దండం పెట్టుకుని హారతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం,
మహిళలంతా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఉదయం నుండి గురుదేవులు వాసిరెడ్డి సత్యనారాయణ గారు, సిఎల్వి నరసింహరావు గారు తదితరుల ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది ప్రజానీకం ఈ రోజున వచ్చి ఈ షిరిడి సాయినాథుని దర్శించుకుని వారి కృపకు పాత్రులవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. సుమారు సుమారు ఇది ఇరవై మూడో వార్షికోత్సవం అండి.
ప్రార్థించుకోబోతున్నాం. భక్తులందరూ కూడా రెండు అక్షంతలు పుష్పాలు తీసుకుని చేతితో పట్టుకున్నట్లయితే మనం రెండో అధ్యాయం ప్రారంభించుకుందాం.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతున్నాం. ఉండే కొద్దీ భక్తుల సంఖ్య అధికంగా పెరుగుతుంది. వారందరికీ కూడా ఉచితంగా పూజా సామాగ్రి ఇచ్చి వారి చేత సాయి సత్యవ్రతాలు జరిపించడం జరుగుతుంది.
అప్పట్లో దేశం.